నారపల్లి కట్టమైసమ్మ దేవాలయం ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు భద్రత లేని విధంగానే దేవుళ్లకు కూడా భద్రత లేకుండా అనునిత్యం ప్రజలు పూజలు అందుకునే గుళ్ళు గోపురాలను ఇష్టారీతిన ధ్వంసం చేస్తున్నారు. మేడ్చల్ నియోజకవర్గం పోచారం మున్సిపాలిటీ నారపల్లిలో పురాతనమైన కట్టమైసమ్మ ఆలయాన్ని ధనకాంక్షతో నవాబ్ సర్దార్లతో పాటు వ్యాపారులు, భిక్షపతి ముసుగులో ఉన్న కొంతమంది హిందువులు కూడా ఆలయాన్ని కూల్చివేయడం జరిగింది. ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా మేకలను వధించి విగ్రహాల్ని తొలగించడం జరిగింది. కోర్టు కేసులో ఉన్నటువంటి భూమిలో ఇష్టారీతిన దేవుళ్లను అవమానించేలా చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, స్థానిక కౌన్సిలర్ అబావతి నరసింహ స్వామి, పల్లె భిక్షపతి గౌడ్, బీజేపీ నాయకులు, గ్రామ ప్రజలు, బస్తీ వాసులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం 11:30 సమయంలో సర్వే నెంబర్ 48లో గత కొంతకాలంగా వెంచర్ పనులు జరుగుతున్నవి. వెంచరు సంబంధించిన వ్యక్తులు భిక్షపతి సమక్షంలో గ్రామస్తులు సర్దార్ బాయ్ అలియాస్ షబీవుద్దీన్, నవాబు మరియు మోటుపల్లి పెద్ద వెంకటేశు, గ్యార శ్రీరాములు, కొర్రెంల గ్రామ బైండ్ల పూజారి ఎల్లేషు గుడిలో పూజలు చేస్తామని చెప్పి తాళం తీసుకొని అమ్మవారికి పూజ నెపంతో గర్భగుడిలో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని మరియు పూజ సామాగ్రిని గంపలో పెట్టి బయటకు తరలించి మేకను కోయడం జరిగింది. తర్వాత గుడి ముందు ఉన్న బొడ్రాయిని గడ్డపారతో తోవుతుండగా అపార్ట్మెంట్ ప్రజలు విషయం గురించి చెప్పడం జరిగింది. వెంటనే ఊరి ప్రజలు అందరూ అక్కడికి చేరుకొని ఇట్టి కార్యక్రమాన్ని అడ్డుకొనగా వాదనలు చేయడం జరిగింది. మరియు ఊరి ప్రజల మీదకు గొడవకు దిగడం జరిగింది. వారిని నిర్వహించలేక 100కు డయల్ చేసి పోలీస్ శాఖ వారికి విషయం చెప్పగానే సంఘటన స్థలానికి పోలీస్ శాఖ వారు వచ్చి అక్కడ ఉన్న సర్దార్ బాయ్ మరియు ఎల్లేష్ను పట్టుకోగా మిగతా వాళ్ళు పారిపోయారు. ఇటు విషయంలో ఖచ్చితమైన న్యాయ విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించి మా ఊరి ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా మరియు గుడికి రక్షణ ఏర్పాటు చేయవలసిందిగా పోలీస్ శాఖ వారికి విన్నవించుకోవడం జరిగింది. మాకు న్యాయం చేయాల్సిందిగా మనవి.
మేము అందరం ఉంటాము. కాకపోతే ఏంటంటే ఇక్కడ మెయిన్ ముఖ్యంగా ఈ సర్దార్ అంటే అయినా నవాబ్ అంటే అయినా ఈ ఇద్దరిని పట్టుకు వాళ్ళ స్టేట్మెంట్ తీసుకుంటే సార్ కరెక్ట్ బయటపడుతుంది. అట్లనే ఈ బైన్ లైన్ అంటే ఆయన ఎల్లేష్ అంటే ఆయన కొర్రెంల గ్రామస్తుడు. ఈ ఊర్లో హిందువులకు ఏ గుడి కావాలన్నా ఏం కావాలన్నా మంచి చెడ్డ పూజలన్నీ వాళ్ళే చేస్తారు. అది వాళ్ళ వంశపారంపర్యంగా వస్తున్నది. మరి మా మోటుపల్లి వెంకటేష్ గారు మా గ్రామ పెద్ద మేదరి, ఆయన తెలియదు కూడా జరగదు, ఈ గ్యార శివ కూడా తెలియదు. వాళ్ళు వచ్చిర్రు ఇప్పుడు తెలియదు అంటారు సార్. ఇది ఖచ్చితంగా ఫస్ట్ సర్దారు, నెక్స్ట్ నవాబు, నెక్స్ట్ ఈయన మోటుపల్లి వెంకటేష్, శివ, వీళ్ళని పట్టుకుంటే మా రన్నింగ్ కౌన్సిలర్ కూడా ఆయన మరి పిలిపించారట. ఇది ఏముందో ఈ గూడుపుటాన్ని అయితే మాకు తెలిసిందని లోపల లోపల నడుస్తుందంటుంది. అది లోపల లోపల ఏమో నడవని ఇప్పుడు డైరెక్ట్గా స్టేజ్ మీదకి వచ్చినాం కాబట్టి మనం అందరం హిందువులమంతా ఐకమత్యంగా ఉండి ఈ గుడి మాత్రము వాళ్ళకి ఇక్కడ దారి లేదు. వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే సార్, అక్కడ నుంచి నార్త్ నుంచి రోడ్ ఉన్నది.
మేజర్గా దారి
నార్త్ నుంచి రోడ్ వచ్చేసి అది only 20 feet road. 20 feet road ఉంటే హెచ్ఎండిఏ వెంచర్ పర్మిషన్ ఇవ్వరు. ఇప్పుడు వీళ్ళు ఈ అపార్ట్మెంట్ వచ్చినాక, ఈ రోడ్ వచ్చినాక, ఈ డాంబర్ రోడ్ వచ్చినాక ఎట్లయినా ఈ రోడ్కి వెళ్ళి రోడ్ తీసుకుంటే వాళ్ళ 8 ఎకరాలకు లాభం అయితే వాళ్ళ దురుద్దేశంతో ఈ గుడి అడ్డం ఉందని లోపల లోపల గుడి పుట్టాలని చేయాలని చూసిర్రు. ఈ రోజు మా కాలనీ అధ్యక్షుడు ఈయన ఎవరు, మన కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన ఇక్కడే ఉంటాడు, ఈ అపార్ట్మెంట్లో ఉంటాడు. వాళ్ళు కొత్త వాళ్ళు, వాళ్ళకి అసలు ఏం తెలియదు. ఏదో అవుతుందని ఉద్దేశంతో ఆయన ఫోటో తీశాడు. ఆయన గడ్డపర పెట్టుకుని ఫోటో కొద్దిగా అయితే ఇప్పుడు అక్కడ ఉన్న బొడ్రా వెళ్ళిపోయేది ఆయన చూడకపోతే. అప్పుడు ఇంటిమేషన్ ఇచ్చారు. మరి నారపల్లిలో ఇంతమంది ఉన్నారు, మరి రన్నింగ్ లీడర్ ఉన్నారు, కౌన్సిలర్లు, మరి సర్పంచులు, ఎంపీటీసీలు, హిందూ మంది ఉన్నారు, ఎవరికి ఇంటిమేషన్ లేదు. ఇది మాత్రం గూడుపుటాను ఉన్నది. ఖచ్చితంగా చట్టపరంగా సర్దార్ మీద, నవాబ్ మీద, ఇప్పుడు ఈ ఉన్న నేను వాళ్ళ మీదే, నేను వాళ్ళని ఏమనట్లేదు, వాళ్ళకి తెలియాలంటున్నాను నేను. ఊరు వాళ్ళు హిందువులు కాబట్టి వాళ్ళకి కూడా బాధ్యత ఉంది కాబట్టి ఇవాళ ఒక గుడి కట్టాలంటే డబ్బులు కావాలి, అందరు సహకారం కావాలి. ఇక్కడ డబ్బులు లేవు, సహకారం లేదు, బాధ్యతలు
బాధ్యతలు వాళ్ళే అంటారా మీరు? బాధ్యతలు వాళ్ళే అంటారా?
బాధ్యతలు అలే అంటలేరు, వాళ్ళు తీసేరు కావాలని, వాళ్ళు గుడి
వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మా గ్రామ పూజలు ఏదైతే హిందువులు బైన్లో ఉన్నారో, పెద్ద మీద ఉన్నారో, వాళ్ళకి ఏదున్నా వాళ్ళు కూడా బాధ్యులే.
వాళ్ళందరి మీద పెట్టాలి.
ఇడికి వాళ్ళు వచ్చారు, వాళ్ళు మొన్న వచ్చిపోయారు, ఇవాళ వచ్చారు. వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ స్టేట్మెంట్ తీసుకోవాలి, వాళ్ళకి అంతా తెలుసు. సర్దారు, నవాబు, మోటుపల్లి వెంకటేష్ పెద్ద మేతరి, నేను వాళ్ళని తప్పు పడతలేను, గ్యార వెంకటేష్ తప్పు పడతలేను, మా నరసింహాన్ని తప్పు పడతలేము. కాకపోతే తెలియాలి. తెలిసినప్పుడు అన్న ఇట్లా అవుతుందన్నా, మరి మనం ఏం చేద్దామే, మరి ఇట్లా రోడ్డు ఉన్నది, మరి గుడి పోతామంటారు, మరి గుడి ఎట్లా పోతుంది, వాళ్ళకి ఇట్లా దారి లేదు. అసలు 48 సర్వే నెంబర్కి ఇట్లా దారి లేదు, ఇది క్లోజ్. ఇక్కడ వరకు ఈ సర్వే నెంబర్ వేరు, మనం ఉన్న సర్వే నెంబర్ వరకు వేరు, 47 ఆయన కదా 48, దీనికి సంబంధమే లేదు. వాడు గుడి ఉన్నది, వాడు ఎందుకు రావాలి అంటే వాడు స్వలాభం కోసము ఏదో లోపల లోపల మేనేజ్ చేసి.
గుడిని అక్కడి నుంచి తీసి తొలగించి అక్కడి నుంచి రోడ్ వేద్దామని ప్రయత్నం చేసారు. ఇప్పటికే విగ్రహాలు కూడా ధ్వంసం చేసి పక్కకు పెట్టిండ్రు. అయితే ఈ సంఘటన మాకు తెలిసిన తర్వాత వెంటనే మా బీజేపీ నాయకులందరం కలిసి అక్కడ స్థలాన్ని పరిశీలించడం జరిగింది. అయితే గత సంవత్సర కాలంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో హిందూ దేవాలయాల పైన కానీ హిందువుల మీద కానీ ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మీద. అయితే పోలీసులు కూడా తూతూ మంత్రంగా వాళ్ళని పట్టుకురావడము, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా మేడిపల్లి పిఎస్ పరిధిలో ఉన్నాం. పోలీసు వాళ్ళు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఎవరైతే దానికి ధ్వంసానికి పాల్పడిన వారందరినీ కూడా కఠినంగా శిక్షించకపోతే, ఈరోజు గతంలో మైనార్టీ సంబంధించిన వ్యక్తులు, ఎంఐఎం సంబంధించిన వ్యక్తులు మొన్న 2 రోజుల క్రితం జరిగిన సంఘటన గోరక్షకు సంబంధించిన విషయంలో హిందూ సోదరులు గోరక్షణ చేస్తుంటే వారిని కఠినంగా ఈరోజు ఒక అటెంప్ట్ మర్డర్ పెట్టి కొంతమందిని ఈరోజు జైలు పంపిన పోలీసులు అదేవిధంగా ఇప్పుడు ఈ ధ్వంసానికి పాల్పడిన వారు ఎవరైనా సరే ఈరోజు నారపల్లి కానీ ఇంకా వాళ్ళు ఎక్కడైనా ఉండని వాళ్ళని పట్టి కఠిన చర్యలు తీసుకోవాలి. గుడిని ధ్వంసం చేసిన వాళ్ళు ఈరోజు నిజంగా అంటే బహిరంగ ప్రదేశాల్లో మేము సంబంధం లేదని కొంతమంది చెప్తా ఉన్నారట. వారు కూడా చెప్తున్న పోలీసు వారి చిత్తశుద్ధితోని దాన్ని పూర్తిస్థాయిని ఎంక్వైరీ చేయాలి. అక్కడ కట్టమైసమ్మ దేవాలయం ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి అక్కడ ఉంది, ఎంతో గొప్ప దేవాలయం. అక్కడ స్థానికులందరూ కూడా అక్కడ బోనాలు వెళ్ళడం కానీ ఒక దేవుణ్ణి నిత్యం కొలుచుకొని అక్కడ దేవుణ్ణి ప్రతిష్ట జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు. కాబట్టి దయచేసి మీడియా ద్వారా చెప్తున్నాం, పోలీసు వారు వారిని కఠినంగా శిక్షించాలి. లేకపోతే మాత్రం బీజేపీ పార్టీ కానీ హిందూ సోదరులు కానీ అక్కడ గుడి సంబంధించిన విషయాల్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ కరెక్ట్గా చర్య తీసుకోకపోతే మాత్రం మేము పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తాం. ధర్నా కూడా ఈ రోజు ఇప్పుడు అంటే ఇప్పుడు జరిగిన సంఘటన జరిగి 1 అవర్ అయింది. ఇంకా మా పూర్తి స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా ఈ విషయాన్ని తెలిసే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ఈ సిఏ గారిని కలిశారు కదా, ఏమన్నారు వాళ్ళు?
సిఐ గారు ఇంకా స్పందించలేదు. ఇక్కడ ఎస్ఐ గారు స్పందించారు. వాళ్ళకు కూడా చెప్పినాం, కంప్లైంట్ కూడా మా స్థానిక కౌన్సిలర్లు కూడా ఇస్తున్నారు. ఏదేమైనా కానీ ఇలాంటి చర్యలు గత ప్రభుత్వంలో గతం నుంచి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు సంవత్సర కాలంగా హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ దాడులు అంటే గుళ్ళ మీద, మనుషుల మీద, గోరక్ష చేస్తే ధర్మ రక్షణ కోసం పనిచేస్తున్న హిందువులందరినీ ఈరోజు అణిచివేయాలని చెప్పి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని ధీటుగా ఎదుర్కొంటాం. మీడియా ద్వారా కూడా చెప్తున్నాం, ఈరోజు రాష్ట్రంలో అనేక సంఘటనలు జరుగుతున్నాయి. కానీ ఎలాంటి వాళ్ళపైన కఠిన చర్య తీసుకోకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి.
ఈ పాల్గొన్న వారిని తీసుకొచ్చారు కదా, వాళ్ళపైన కేసు గిట్ల బుక్ చేయడం జరిగిందా?
దయచేసి ప్రభుత్వం పాల్గొన్న అందరు తీసుకురావాలి, ఒకరో ఇద్దరిని తీసుకొచ్చారు. ఎవరు నవాబా, ఎవరు తీసుకొచ్చారు?
సర్దార్.
సర్దార్ అంటే ఆయన తీసుకొచ్చారు. ఇంకా నవాబు ఉన్నారట, ఇంకా కొంతమంది ఉన్నారట.
బిల్డర్లు
వాళ్ళందరినీ కూడా అంటే ఈ సర్కార్ ఏమైందంటే రియల్టర్లకు గుడులు చూస్తలేదు. ఈరోజు ఏ మందిరాలు ఏమి చూడకుండా వాళ్ళకు ఒత్తాసు పలుకుతూ అధికారులు కూడా పైసలకు పనిచేస్తా ఉన్నారు. కొంతమంది అధికారులు ఆ పైసలు అంటే ఇప్పుడు ఆ గుడి తీసిన అంత ధైర్యం చేసిందంటే దాని మీద వెనకాల ఎంతమంది పెద్ద మనుషులు ఉన్నారు, రాజకీయ నాయకులు, ఎంతమంది అధికారులు ఉన్నారో మీరే అర్థం చేసుకోరు. కాబట్టి అందరినీ కూడా ఈ పోలీసు వారు కూడా చెప్తారు, అందరినీ ఎంక్వైరీ చేసి దీని వెనకాల ఉన్న ప్రతి ఒక్కరిని పట్టుకొని శిక్షించాలని, అంటే కోర్టుకు అప్పచెప్పాలని కోరుతా ఉన్నాం.
జై శ్రీరామ్. ఈరోజు పోచారం మున్సిపాలిటీ నారపల్లి గ్రామంలో బాబానగర్ కాలనీలో మన కట్టమైసమ్మ తల్లి అమ్మవారి విగ్రహాలను కొంతమంది కాంగ్రెస్ నాయకులు, కొంతమంది ముస్లింలతో కలిసి ఒక వెంచర్ కోసం మన గుడిని ధ్వంసం చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా కొంతమంది లోపారి కాయ ఒప్పందం చేసుకొని కొంతమంది వ్యక్తులు మన అమ్మవారి విగ్రహాలను ధ్వంసం చేసిర్రు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే కొంతమంది వ్యాపారస్తులకు అనుకూలంగా కొంతమంది వ్యక్తులు మారి ముస్లింలతో చేతులు కలిపి కొంతమంది కాంగ్రెస్ నాయకులు వీళ్ళిద్దరు కలిసి మన కట్టమైసమ్మ తల్లి విగ్రహాలను ధ్వంసం చేసిర్రు. ఈరోజు ఉదయం 11 గంటలకు ధ్వంసం చేసిన వాళ్ళు మేమందరం అక్కడికి చేరుకొని మొత్తం గుడినే ధ్వంసం చేద్దామన్న ఆలోచననే మేమందరం పోయి అడ్డుకున్నాము. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి హిందువులపై దాడులు, దేవాలయపై దాడులు విపరీతంగా పెరుగుతున్నాయి. దీనిపై గవర్నమెంట్ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని చెప్పి
ఏమైనా అనుమానిస్తారు మీరు?
మేము లోకల్లో కొంతమంది ముస్లిమ్స్, కొంతమంది కాంగ్రెస్ నాయకులు చేసిన కుట్ర ఇది.
పేర్లు ఏమైనా ఐడియానే?
పేర్లు కొంతమంది నవాబు, సద్దాం, కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఇంకా భిక్షపతి అనే లోకల్.
వాళ్ళ లోకల్లో వాళ్ళ లోకల్లో.